కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పేవారండి. చాలా హాస్పిటల్ తిరిగాను కానీ వాళ్ళు కూడా ఎంఆర్ఐ, సిటీ స్కాన్ మొత్తం అన్ని తీయించుకోనమ్మా, అసలు ఏమైందో తెలుస్తలేదు అనేవారండి. అసలు వంగుని కూడా ఏ పని చేయలేకపోయేవాడినండి. అలాగా చాలా రోజులు ఇబ్బంది పడ్డానండి. తర్వాత సిస్టర్ గారు కూడా చెప్పారండి, నా దగ్గరికి రమ్మా అని చెప్పారు సిస్టర్ గారు. వచ్చానండి. నెల రోజుల్లో కూడా ఎటువంటి నొప్పి లేకుండా నాకు తగ్గిందండి. చాలా బాగా తగ్గింది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా డాక్టర్ గారు నీకు ఎన్నుకో సరిపోయిందమ్మా, లేదంటే కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ పెద్దవి అయిపోయి కిడ్నీకి గుచ్చుకున్నాయి, చాలా డబ్బులు అవుతాయని చెప్పేవారండి. 50,000 అయిపోతాయమ్మా నీకు రాళ్ళు తీయాలంటే కిడ్నీలో అని చెప్పేవారండి. ఏంటి తండ్రి అని అలా ప్రార్థన చేసుకుని అలా ఉంటే సిస్టర్ గారు ఒకసారి ఫోన్ చేశారండి. ఎలాగున్నావమ్మా వంశీ అంటే ఇలాగ ఇలాగ ఉంది పరిస్థితి అని చెప్పానండి. సరే హాస్పిటల్ అన్నీ మానేసి నా దగ్గరికి రా అమ్మా, నేను చూస్తానని చెప్పారండి సిస్టర్ గారు. అలాగే హాస్పిటల్కి వెళ్ళకుండా సిస్టర్ గారి దగ్గరికి వచ్చానండి. అలాగే నెల రోజులు సిస్టర్ గారు వాటర్ ఇచ్చి ప్రార్థన చేసేవారండి. నెల రోజుల్లో నా కిడ్నీలో స్టోన్స్ అనేవి పడిపోయినాయండి. ఇప్పుడు అన్న నొప్పి కూడా ఏం లేదండి. దేవుడు నాకు సహాయం చేశాడండి. దేవుడి సాక్ష్యం చేయించాడు.